ఎగ్జిట్ పోల్స్ అంచనాల దరిదాపులో కూడా కనిపించని విజయం బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. అయితే ఎన్నికలపై గణనీయమైన ప్రభావం చూపిస్తారనుకున్న వ్యూహకర్త prashant kishor నేతృత్వంలోని జన్సురాజ్ పార్టీ బొక్కబోర్ల పడింది. ఖాతా తెరవడానికి కూడా కష్టపడింది. తన సొంత రాష్ట్రంలో prashant kishor వ్యూహాలు విఫలమయ్యాయి. బీహార్ ఎన్నికల్లో జన్సురాజ్ పార్టీ ప్రభావం చూపించకపోవడానికి కారణాలేంటి? వ్యూహాలన్నీ నాటకమేనా? గెలిచే పార్టీలనే ఎన్నుకొని వ్యూహ రచన చేసి నా వ్యూహాలు నిజమయ్యాయని గొప్పలు పలికారా? ఆయనకంత సీన్ ఉందా? వ్యూహకర్తగా దేశ రాజకీయాల్లో సత్తా చాటిన ఈయన పట్టుమని 10 సీట్లు కూడా ఎందుకు సంపాదించుకోలేకపోయారు? ఎన్నికల వ్యూహకర్త prashant kishor తన సొంత జన్సురాజ్ పార్టీతో బీహార్ ఎన్నికల్లో పోటీ చేసి ఘోరంగా విఫలమయ్యారు. గతంలో అనేక పార్టీను గెలిపించిన పీకే ఈ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవకపోగా కనీసం ఆధిక్యం కూడా కనబరచలేకపోయారు. అనేక పార్టీలకు విజయం అందించిన prashant kishor సొంత రాజకీయ ప్రస్థానం నిరాశపరిచింది. జన్సురాజ్ పార్టీకి కనీసం ఒక్క ఆధిక్యం కూడా లేకపోవడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అందరి జాతకం ఆయన జాతకం తలకిందులైంది. గత 2 దశాబ్దాలుగా అనేక పార్టీలకు ఎలక్షన్ స్ట్రాటజిస్టుగా పనిచేసి పార్టీల భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చేలా ప్రణాళికలు రచించారు prashant kishor. ఇక తాను స్వయంగా రాజకీయాల్లోకి దిగి జన్సురాజ్ పార్టీ స్థాపించి సొంత రాష్ట్రం బీహార్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీకి దిగారు. అయితే అనూహ్యంగా ఈ ఎన్నికల్లో ఒక్క స్థానంలో కూడా గెలవకపోగా కనీసం ఆధిక్యాన్ని కూడా కనబరచలేకపోతుంది. మొత్తం 243 స్థానాల్లో prashant kishor సహా ఏ ఒక్క చోట కూడా జన్సురాజ్ పార్టీ ఓట్లు సాధించలేకపోయింది. అందరికీ స్ట్రాటజీలు ప్లే చేసే పీకే తన విషయం వచ్చేసరికి కూలపడిపోయాడు పాపం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తన వ్యూహ చతురతతో దేశవ్యాప్తంగా ఎన్నో పార్టీలకు విజయం సాధించి పెట్టిన prashant kishor పాచికలు తన స్వరాష్ట్రంలో తన కోసం పారలేదు. ఇండియా పొలిటికల్ యాక్షన్ కమిటీ స్థాపించిన prashant kishor వివిధ దేశాల ఎన్నికల్లో అనుసరించే ప్రచార శైలిని భారత్లో ప్రవేశపెట్టారు. దశాబ్ద కాలానికి పైగా ఎన్నికల వ్యూహకర్తగా దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. ఎన్నికల సమాచార విశ్లేషణ ఆధారిత విధానాలు అవలంబించడం, బూత్ స్థాయి నిర్వహణ, క్షేత్రస్థాయి సమస్యలు, సోషల్ మీడియా ప్రచారం వంటి సరికొత్త అస్త్రాలతో పలు పార్టీలను విజయ తీరాలకు నడిపించారు.
2014 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి పనిచేసిన prashant kishor చాయ్ పే చర్చ, అబ్కీ బార్ మోదీ సర్కార్ వంటి నరేంద్ర మోదీ ప్రధాని కావడంలో కీలక పాత్ర పోషించారు. తర్వాత ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్, బీహార్ నితీష్ కుమార్, పంజాబ్లో అమరీందర్ సింగ్, తమిళనాడులో డిఎంకే, ఆంధ్రప్రదేశ్లో జగన్కు పనిచేసి ఆయా పార్టీలు అధికారంలోకి రావడానికి గణనీయమైన సీట్లు సాధించడంలో కీలక పాత్ర పోషించారు. తన వ్యూహాలతో దేశవ్యాప్తంగా ఇంతమంది విజయాలకు కారణమైన prashant kishor తన సొంత రాష్ట్రంలో తొలి ప్రయత్నంలో మాత్రం ఆయన వ్యూహాలు రివర్స్ అయ్యాయని చెప్పాలి. రాష్ట్రంలో వలసలు తగ్గించి నిరుద్యోగం లేకుండా చేస్తామని చెప్పారు. అభివృద్ధిలో వెనుకబడిపోయిన రాష్ట్రంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మారుస్తానని ప్రతిజ్ఞ చేశారు. అయినా బీహారీలు ఆయన వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఇక సమాచార ఆధారిత ప్రచారం, సోషల్ మీడియా ఉపయోగం, బూత్ స్థాయి నిర్వహణ కూడా పనిచేయలేదు. ఎన్నికలకు 2-3 ఏళ్ల నుంచి సన్నద్ధమవుతున్న ఓటర్లలో తమ పార్టీపై నమ్మకం పెంచడంలో prashant kishor విఫలమయ్యారు. రాష్ట్రంలో దాదాపు అన్ని స్థానాల్లో జన్సురాజ్ పోటీ చేసిన ఖాతా తెరవడానికి ఆపసోపాలు పడింది. దీంతో బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో జన్సురాజ్ పార్టీ prashant kishor వ్యూహాలు ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయాయి. 6 సంవత్సరాల్లో 6 ముఖ్యమంత్రులను నియమించిన ఈ వ్యక్తి బీహార్ను గెలవాలని బయలుదేరారు. అయితే ఒక్క సీటు కూడా గెలవలేకపోయారు. కోటి మందికి పైగా సభ్యులున్న జన్సురాజ్ పార్టీ 10 లక్షల ఓట్లను కూడా సంపాదించలేకపోయింది. పార్టీ నిలబెట్టిన 238 సీట్లలో 233 సీట్లలో డిపాజిట్లు గల్లంతాయి. అంటే వాటిలో 98% స్థానాల్లో కనీస ఓట్లు కూడా కరువయ్యాయి. జన్సురాజ్ పార్టీకి దాదాపు 2% ఓట్లు వస్తాయని అంచనా వేశారు. కానీ అసాదుద్దీన్ ఓవైసీకి చెందిన ఏఐఎంఐఎం, మాయావతి బీఎస్పీ దీనికంటే మెరుగ్గా పనిచేశారు. ఎన్నికలకు ముందు prashant kishor గొప్ప వాదనలు చేశారు. కానీ ఎన్నికల ఫలితాలతో అవి పటాపంచలయ్యాయి. ఆయన వ్యూహాలన్నీ దెబ్బ కొట్టాయి. ఇప్పటి వరకు దేశ రాజకీయాలకు వ్యూహాలు రచించిన ఈయనవన్నీ నాటకాలేనా? తన పార్టీని ఒక్క సీటు కూడా గెలిపించుకోలేని పీకే వ్యూహాలన్నీ బూటకాలేనా అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.